అందరూ కూడా హృదయపూర్వక స్వాగత నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ బీజేపీ నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు దగ్గర దాదాపు గంట నుంచి గంటన్నర కూర్చొని కలెక్టర్ గారికి రాత అనేది భవనం కూడా ఇవన్నీ కూడా క్రీడలకే కేటాయించాలి, దీంట్లో మినీ స్టేడియం కోర్టులు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ధన్పాల్ సూర్య గారు కలెక్టర్ గారిని కోరడం జరిగింది. పాత కలెక్టరేట్ భవనాన్ని పార్కింగ్ గా ఏదైతే ఆ మ్యాప్ లో ఇచ్చిందో దాన్ని ఇమీడియట్ రద్దు చేయాలని చెప్పేసి కూడా కలెక్టర్ భాగంగా తాను అసెంబ్లీ నడుస్తున్నప్పుడు కూడా అసెంబ్లీలో మరొకసారి షబ్బీర్ అలీ గారికి ఇటువంటి చౌకబారు రాజకీయాలు, కమిషన్ల కోసం చేసే రాజకీయాలు మానుకోవాలని కూడా మీరు కామారెడ్డిలో చెల్లని రూపాయి ఇక్కడ చెల్లదని చెప్పేసి ప్రజలు నిర్ధారణ చేసిండ్రు. ఇప్పటికైనా రెండు కాళ్ళను రెండు నియోజకవర్గాల పైన పెట్టి మీ జీవితం ఎటు పోతుందో తెలియని పరిస్థితుల్లో మీరున్నారు. ఇప్పటికైనా మీరు పునరాలోచన చేసుకొని మీ నిర్ణయాన్ని మార్చుకోకపోతే పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో మీరు మీ రాజకీయ భవిష్యత్తును కూడా కోల్పోతారని చెప్పేసి మేము హెచ్చ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక సలహాదారుని అని చెప్పుకుంటూ ఏదో చుట్టం చూపులో నెలకొకసారి మన అర్బన్ నియోజకవర్గానికి విచ్చేస్తా ఉన్నారు. మాజీ మంత్రివర్యులు, రాజకీయంగా నాకు ఎంతో అనుభవం ఉందని చెప్పుకునే షబ్బీర్ అలీ గారికి మేము ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాం. మీకు అర్బన్ నియోజకవర్గానికి ఉన్న బంధం ఏంది? ఈరోజు అర్బన్ నియోజకవర్గంలో కేవలం ఒక వర్గానికి సంబంధించిన ఓట్ల కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఇక్కడ పోటీ చేయించింది. అంటే నైతికంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అర్బన్ నియోజకవర్గంలో మాకు నాయకత్వం లేదని ఒప్పుకుంటూ కామారెడ్డి నుంచి ఒక గెస్ట్ రోలో ఒక వర్గం ఓట్ల కోసం ఈరోజు ఇక్కడ పోటీ చేయించడం జరిగింది. గడిచిన ఎలక్షన్లో కూడా ప్రజలు షబ్బీర్ అలీ గారికి ఎలా గుణపాఠం చెప్పారో ఆ విధంగా గుణపాఠం చెప్పడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని బలపరుస్తూ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారిని ఈరోజు ఇక్కడ గెలిపించడం జరిగింది. ఎలక్షన్లు జరిగినాక కూడా, జరిగిన తర్వాత కూడా మా పార్టీ అధికారంలో ఉంది అన్న హోదాతోటి ఈరోజు ఈ నియోజకవర్గంలో పర్యటిస్తూ నేనేదో ఇక్కడ అభివృద్ధి చేస్తా, ఏదో సాధిస్తున్నా అని గొప్పలు చెప్పుకుంటున్నారు షబ్బీర్ అలీ గారు. ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు, కేవలం ప్రభుత్వంలో ఉన్న మాకు కమిషన్లు కావాలి, మా ఇంకా ఉన్న అనుచరులకు వారికి కమిషన్లు కావాలి, ఆ కమిషన్ల కోసమే మేము ఇక్కడ నెలకొకసారి వచ్చి పర్యటిస్తున్నామని చెప్పేసి మీ పర్యటన చూస్తే ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు. మీరు కామారెడ్డిలో గతంలో చేసిన అభివృద్ధి ఏంది, మీరు మీ మీరు అధికారంలో ఉన్నప్పుడు అక్కడ జరిగిన కత్తిపోట్లు ఏంది, అవన్నీ కూడా ఈరోజు నిజామాబాద్ అర్బన్ ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. మరలా మీరు ఇక్కడ పర్యటించిన అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా మీకు తగిన గుణపాఠం కూడా చెప్తారని చెప్పేసి మేము హెచ్చరిస్తాము.